నమస్తే. అమెరికాలో స్థిరపడాలనుకునే సంపన్న విదేశీయుల కోసం డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ఒక సరికొత్త వీసా విధానాన్ని ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. భారీగా ఆర్థిక సహకారం అందించే వారికి శాశ్వత నివాస హోదా అంటే గ్రీన్ కార్డ్ ఏదైతుందో ఆ గ్రీన్ కార్డు కల్పించేందుకు గోల్డ్ కార్డు పథకాన్ని త్వరలో ప్రారంభించనుందన్నమాట. అంటే దీనికి సంబంధించిన దరఖాస్తు ఫారం ఇక్కడ I-140G ముసాయిదాను US citizenship and immigration services ఇప్పటికే ప్రభుత్వం పరిశీలనకు పంపిందనమాట. ఇక అన్ని అనుమతులు లభిస్తే డిసెంబర్ 18 నాటికి ఈ విధానాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే ట్రంప్ టారిఫ్స్ కానీ లేదంటే ట్రంప్ విధానాలు కానీ H-1B visa పైన అనేకమైన వ్యతిరేకతలు వచ్చినాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా అక్కడ ఎవరైతే H-1B visa మీద ఎక్కువ మంది నివసిస్తున్నారో వాళ్ళలో 70% మంది భారతీయులే ఉన్నారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. దీంతోనే భారతీయులందరూ కూడా అనేకమైన ఆందోళన చెందారు. ఒక పక్క ట్రంప్ టారిఫ్ల వల్ల ఆర్థిక పరిస్థితులన్నీ కూడా కుదేలైపోతున్నాయి. అంటే ప్రపంచ దేశాల ఆర్థిక పరిస్థితులు, ఎందుకంటే ఇప్పుడు ఆ రూపాయి విలువ తగ్గడం పెరగడం, దీంతో పాటు నిత్యావసర సరుకులు కానీ గోల్డ్ రేట్ కానీ, లేదంటే ఇంకో విషయం మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే పెట్రోల్కి సంబంధించి పెట్రోల్ డీజిల్ ధరలు కానీ అవి హెచ్చు తగ్గులు మనం ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చూసాం. ఈ మధ్యకాలంలో మరి ఎక్కువగా గోల్డ్ రేట్లు అయితే ఒక్కొక్క రోజు 1000 రూపాయలు తగ్గితే ఒక్కో రోజు 3000 పెరగడం, 1800 తగ్గడం, అలాగే 1500 పెరగడం, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అయితే ముఖ్యంగా ఇప్పుడు గోల్డ్ కార్డు పథకం కోసం ట్రంప్ H-1B visa ఏదైతుందో ఆ H-1B వీసాకి సంబంధించి అనేకమైన ఆంక్షలు విధించినప్పటికీ కూడా దాన్ని మళ్ళీ సడలిస్తూ కూడా H-1B వీసాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా రెన్యువల్ నార్మల్ అదంతా, కాకపోతే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి మాత్రమే $1,00,000 కట్టాలన్నట్టుగా కొన్ని అఫీషియల్గా వైట్ హౌస్ అయితే రిలీజ్ చేసింది కొన్ని నిబంధనలు. ఇదే తరుణంలో అంటే ట్రంప్ ఏదైతే కొంత ప్రపంచానికి సంబంధించి ప్రపంచ దేశాలకు సంబంధించిన టారిఫ్ల విషయంలో కానీ లేదంటే H-1B వీసాల విషయంలో కానీ అనేకమైన సంచలన విషయాలు వాళ్ళు కొన్ని చర్యలు తీసుకున్నారు అనమాట. ఇందులో భాగంగానే అమెరికాకు సంబంధించి ఆదాయం పెంచే విధంగా గోల్డ్ కార్డు విధానం కూడా తీసుకొచ్చారు. అంటే గోల్డ్ కార్డు అంటే ఏంటి అనేది ఒకసారి మనం చూసినట్టయితే ఈ కొత్త పథకం కింద అమెరికాకు గణనీయమైన ప్రయోజనం చేకూర్చగలిగారని భావించే వ్యక్తులకు శాశ్వత నివాస హోదా కల్పిస్తారనమాట. అంటే కొంత బల్క్ అమౌంట్ కడితే కనుక వాళ్ళంతా శాశ్వతంగా అమెరికాలో ఉండొచ్చు అనేది ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. దట్టు అమెరికాకు మంచి చేయదలుచుకున్న వాళ్ళు మాత్రమే రావాలి అనేది ట్రంప్ యొక్క ధోరణి. అంటే దరఖాస్తుదారులు తిరిగి చెల్లించని ప్రాసెసింగ్ ఫీజుతో పాటు వీసా ఆమోదం పొందాక మిలియన్ డాలర్లకు సుమారు 8.3 కోట్లు ప్రభుత్వానికి కానుకగా చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అయితే కార్పొరేట్ సంస్థల ద్వారా దరఖాస్తు చేసుకునే వారికి ఈ మొత్తం $2 మిలియన్ ఉంటుంది. ప్రాసెసింగ్ ఫీజు $15,000 వసూలు చేస్తారు. దీంతో పాటు $5 మిలియన్ కానుకతో ప్లాటినం కార్డు ఆప్షన్ కూడా తీసుకొస్తున్నట్లు కూడా తెలిసింది. దీని ద్వారా విదేశీ ఆదాయంపై పన్ను మినహాయింపులు ఉంటాయి. ప్రస్తుతం అమల్లో ఉన్న EB5 investor visa విధానం దేని స్థానంలోనే ఈ గోల్డ్ కార్డ్ ఏదైతే EB5 investor visa ఉందో ఆ వీసా ప్లేస్లోనే ఈ గోల్డ్ కార్డును ప్రవేశపెడుతున్నారు అనమాట. EB5 విధానం చాలా నెమ్మదిగా ఉందని, మోసాలకు ఆస్కారం ఇస్తుందని విమర్శలు ఉన్నాయన్నమాట. అయితే EB5 ఏదైతే ఉందో దాంట్లో అనేకమైన మోసాలు జరుగుతున్నాయి, లేదంటే స్కాములు జరుగుతున్నాయి అనేది కొంత విమర్శ ఉంది. అయితే ప్రస్తుతం EB5 విధానం అర్ధరహితంగా మోసపూరితంగా ఉంది, అందుకే దాని స్థానంలో అధ్యక్షుడు ట్రంప్ గోల్డ్ కార్డును తెస్తున్నారు అని యుఎస్ వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లాట్నిక్ పేర్కొన్నట్లు కూడా తెలుస్తుంది అనమాట. అంటే ముఖ్యంగా ఈ విషయం ఏంటంటే దరఖాస్తుదారులు నేర చరిత్ర, ఆర్థిక లావాదేవీలు, పన్ను రికార్డులు, క్రిప్టో కరెన్సీ హోల్డింగ్స్ వంటి అంశాలపై కఠినమైన తనిఖీలు నిర్వహించిన తర్వాతే వీసా మంజూరు చేస్తారు. ఎవరైనా గతంలో అంటే ఆర్థిక పరమైన నేరగాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఈ యొక్క గ్రీన్ కార్డ్ అనేది ఉండకపోవచ్చు, గోల్డ్ కార్డ్ అనేది ఉండకపోవచ్చు. సో ముఖ్యంగా దీనిపైన దర్యాప్తు చేసిన తర్వాత మాత్రమే దీనికి సంబంధించిన వీసా అనేది మంజూరు చేస్తారట. ఈ కార్యక్రమం ఇంకా అధికారికంగా ప్రారంభం కాలేదు. సో మొత్తానికి గోల్డ్ కార్డుకి సంబంధించి EB5 visa ఏదైతుందో దాని స్థానంలో దాదాపుగా 8,30,00,000 రూపాయలు ఇండియన్ రూపీ ప్రకారం కడితే ఈ గోల్డ్ కార్డు ఇస్తారని చెప్పేసి అక్కడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేస్తున్నారు అన్నమాట.